Hello friends, welcome to fashion vlog vibes. ఈరోజు ఎగ్ సూప్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కొన్ని ఎగ్స్ తీసుకొని వాటిని బాగా బాయిల్ చేయండి. దాని తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే దాల్చిన చెక్క, లవంగాయి, కరివేపాకు, చింతపండు, పచ్చిమిర్చి, పెద్ద ఆనియన్స్ తీసుకోండి. దాని తర్వాత చింతపండుని నానబెట్టుకోండి. నేనైతే నైన్ ఎగ్స్ తీసుకున్నాను, మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. నైన్ ఎగ్స్కి నాకైతే సిక్స్ ఆనియన్స్ పట్టాయి, మీరు దానికి సుమారుగా తీసుకోండి. ఈలోపు మన ఎగ్స్ బాయిల్ అయిపోయాయి. దాని తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని వాటిని మిక్సీలో బాగా గ్రైండ్ చేయండి. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి దాల్చిన చెక్క, ఇవి ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేయండి. ఇలా పసుపు కొంచెం ఒక టేబుల్ స్పూన్ వేసి వాటిని బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఇలా అయిపోయిన బాయిల్ అయిన తర్వాత ఒకసారి వాటిని మిక్స్ చేద్దాం. ఇలా అడుగు అంటకుండానే మిక్స్ చేయాలి, లేకపోతే కర్రీ అంతా పాడైపోతుంది. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం దానికి మరింత టేస్ట్ని అందిద్దాం. ఇలా చేసిన తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు ఉంచి తీయండి, ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్. ఇలా అయితే ఉంటుంది. దాని తర్వాత మనం టూ టేబుల్ స్పూన్స్ కారాన్ని యాడ్ చేద్దాం. మీరు మీ లైఫ్ స్టైల్కి బట్టి కారం యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇలా క్వైట్గా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ బాయిల్ చేసి చూడండి, ఇలా అయితే అవుతుంది కర్రీ అనేది. దాని తర్వాత ఇంకొకసారి స్పూన్తో మిక్స్ చేయండి దాన్ని బాగా. మనం ఇందాక తీసుకున్న చింతపండు రసం ఏదైతే ఉందో దాన్ని వేసేయండి. దాన్ని బాగా మిక్స్ చేయండి. ఈ చింతపండు అనేది మీరు మరీ ఎక్కువగా తీసుకుంటే పులుపు వచ్చేసిద్ది అనమాట. అప్పుడు కర్రీ మనకి ఇంకా పులు చాలా పుల్లగా ఉండి తినబుద్ధి అవ్వదు. ఇంకా మనం నెక్స్ట్ స్టెప్ ఏమిటంటే బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్స్ వేయడమే. నీట్గా వేయండి, ఎక్కువగా అంటే అలా పడేస్తే మన మీద పడతాయి అన్నమాట అవి. ఎగ్స్ మనం వేసే ముందు వాటికి చిన్న చిన్న గారెలు పడితే ఇంకా కర్రీ అనేది లోపలికి వెళ్తుంది అనమాట. దాని తర్వాత ఒక కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లస్ ఈజీగా చేసుకోవచ్చు ఇవే అనేది. ఇందులో నేనేమి కొత్తవి కూడా యాడ్ చేయలేదు, అన్నీ మనకి అవైలబిలిటీ ఉండేవి. ఇప్పుడు అలా మిక్స్ చేసుకొని కొంచెం సేపు తర్వాత బాయిల్ చేసిన తర్వాత చూస్తే ఇలా అవుతుంది. ఎగ్కి మసాలా అంతా బాగా పట్టేసేదాకా మనం ఇలా బాయిల్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మన కర్రీ రెడీ అయిపోయింది. Thank you. Subscribe.